జాతీయ పతాక రూపకర్త, స్వతంత్ర సమర యోధులు పింగళి వెంకయ్య అని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఓబీసీ మోర్చా కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయక్ అన్నారు. శనివారం మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా ఉన్న పింగళి వెంకయ్య విగ్రహానికి పింగళి వెంకయ్య స్మారక విగ్రహ కమిటీ వారి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర సమర యోధుడు మరియు భారత జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ వారికి నివాళులర్పించడం జరిగిందన్నారు. ఆయన జాతీయ కాంగ్రెస్ జెండాకు రూపకల్పన చేశారు. దానిని గాంధీ సూచనలతో మార్పులు చేసి ప్రస్తుత జాతీయ జెండాకు ఆధారం చేశారని అన్నారు. తొలిత జాతీయ జెండా ఎగరవేసి పిల్లలతో కేక్ కట్ నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు బిస్కెట్ ప్యాకెట్లు, కేకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం విగ్రహ వ్యవస్థాపక నాయకులు అనిత, భారతీయ జనతా పార్టీ చిట్టినగర్ మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్, స్కూల్ టీచర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
अमर रहे, अमर रहे పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు,
अमर रहे పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, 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 అమర్ రహే పింగళి వెంకయ్య గారు.
अमर रहे, अमर रहे పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు,
అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, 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 అమర్ రహే పింగళి వెంకయ్య గారు.
ఈరోజు పింగళి వెంకయ్య గారి జయంతి సందర్భంగా మన అనిత గారు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమం, వారికి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే విద్యార్థులకు బిస్కెట్స్, చాక్లెట్స్, కేకులు పంపిణీ చేయడం జరిగింది. చాలా చక్కగా మన సురేష్ గారు ఇక్కడ వ్యవస్థాపక పింగళ వెంకయ్య గారిని గుర్తుపెట్టుకొని విజయవాడలో వారి నివాసం ఉండేవారు. పింగళ వెంకయ్య గారు వారు జాతీయ స్వాతంత్ర సమరయోధులుగా ఒకరుగా గుర్తింపు పొంది జాతీయ జెండాని రూపకల్పన చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి పింగళ వెంకయ్య గారు వారు విజయవాడలోనే పరమపదించారు. వారి యొక్క ఆశయాలను మనం సాధించాలని చెప్పి ఈరోజు ఇక్కడ అనిత గారు చేస్తున్నటువంటి కృషిని అభినందిస్తున్నాం. ఈరోజు పింగళ వెంకయ్య గారికి నివాళులర్పిస్తూ వారి యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరికి తీసుకెళ్లే విధంగా పింగళ వెంకయ్య గారు దేశం కోసం పోరాడి ఏ ఒక్క రూపాయి కూడా ఆస్తి లేకుండా వారు చివరి నిమిషంలో ఎటువంటి సహాయం పొందకుండా వారి దహనకారికి కూడా ఇబ్బంది పడిన వాతావరణం మనం తెలిసిన విషయమే. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క ఆదర్శాన్ని మనందరూ రాబోయే రోజుల్లో పిల్లలు, పెద్దలు అందరూ తెలుసుకొని పింగళ వెంకయ్య లాగా మనం కూడా అందరం ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన అనిత గారికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే ట్రస్ట్ మెంబర్స్ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మిల్క్ ప్రాజెక్ట్ ద్వారా పింగళి వెంకయ్య గారు జయంతి వేడుకలు అనిల్ గారి ఆధ్వర్యంలో, అనిత గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఎన్టీఆర్ జిల్లా రాష్ట్ర కోశాధికారి పట్నాయక్ గారు రావడం, ఆయనకి వాళ్ళ గతంలో కాంగ్రెస్ పార్టీ ఆయన్ని ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ఒక అవమానకరంగా, ఎందుకంటే మనం ఆయన విగ్రహం అయితే కట్టించాం కానీ ఆయనకు ఒక గుడి దేవాలయం కట్టించలేకపోయిన పరిస్థితి. ఆయన మన దేశానికి ఒక జాతీయ జెండా రూపకల్ప శిల్ప, ఆయనకి మన వాళ్ళ ఒక దీన్ని ఒక దేవాలయం చేయలేని పరిస్థితి ఉంది. ఈరోజు ఏదైతే మన విజయవాడ పశ్చిమ శాసనసభ్యులు ఆయన దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క దీనికి నిర్మాణం గురించి మాట్లాడి ఆయనతో దీనికి ఏర్పాటు చేసి చేస్తామని మేము మా ఎమ్మెల్యే సుజనా చౌదరి దృష్టికి తీసుకెళ్లి ఈ కార్యక్రమం చేస్తాము. అలాగే ఈరోజు కార్యక్రమం ఆయన పుట్టిన సందర్భంగా చిన్నపిల్లలకు బిస్కెట్లు పిల్లలు పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషదాయకం.
Like, subscribe and press the bell icon for new updates.